నాన్న, ఇక మీరు వెళ్ళండి, నేను జాగ్రత్తగానే వెళతానులే. అసలే చలికాలం, బాగా చీకటిగా ఉంది. మీరు చాలా దూరం తిరిగి వెళ్ళాలి కదా, అందులో బైక్ మీద మట్టి రోడ్లో అని అంది శ్రావణి. ఆమె ఒక చేత్తో ఆరు నెలల బాబుని, మరో చేత్తో బ్యాగ్ని పట్టుకొని తుని బస్ స్టేషన్లో హైదరాబాద్ బస్సు ఎక్కింది ఆమె అత్తవారింటికి వెళ్ళడానికి. ఆమె తండ్రి రాఘవయ్య కూతుర్ని మనవడిని బైక్ మీద ఎక్కించుకొని తుని బస్ స్టేషన్కు తీసుకువచ్చారు. అమ్మా, బస్సు బయలుదేరిన తర్వాత నేను వెళ్తానులే, రోజూ వెళ్ళేదారే కదా, నాకేం భయం లేదు తల్లి, నువ్వు జాగ్రత్త. అసలే రాత్రిపూట ఒంటరిగా వెళ్తున్నావు, అందులోనూ నీ ఒడిలో బాబు ఉన్నాడు. నువ్వు ఇంటికి చేరే వరకు నాకు మనసు ఆందోళనగానే ఉంటుంది తల్లి. అల్లుడు గారిని వచ్చి తీసుకుపోమ్మంటే ససేమిరా నేను మీ ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు. మీ అమ్మాయి నాతో కాపురం చేయాలి అనుకుంటే దాన్నే రమ్మను, లేకుంటే ఇక అక్కడే పడి చావమను. దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు. మీరు నాకేం చేశారు? అల్లుడిగా మీ ఇంట్లో నాకు ఒక మర్యాద ఉందా? నేను అడిగిన చిన్న అమౌంట్ కూడా మీరు ఇవ్వకపోతే ఇంకా ఆమెతో నాకేం సంబంధం ఉంటుంది? నేను మాత్రం మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయిని తీసుకువెళ్ళే ప్రసక్తే లేదు అన్నాడు తల్లి. అసలు మీ ఇద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది? నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం మీ అమ్మకైనా చెబితే బాగుండేది. అతనికి ఎంత కావాలో అడిగితే తల తాకట్టు పెట్టైనా తను అడిగింది ఇవ్వడానికి ప్రయత్నం చేసేవాడిని కదా అని అన్నాడు రాఘవయ్య గారు బాధపడుతూ. నాన్న, మీరు కూడా ఎంతని ఇస్తారు? ఇలా ఎంతకాలం ఇస్తారు? ఇలా ఇచ్చుకుంటూ పోతే చివరికి మీకు బొచ్చే మిగులుతుంది. ఇప్పటికే అందిన కాడికి అప్పులు చేసి అతను కోరిందల్లా కొని ఇచ్చారు. ఇప్పుడు బిజినెస్ పేరుతో మరో యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. అంతకుముందు మీరు యాభై లక్షలు పెట్టి కొత్తగా పెట్టించిన బిజినెస్ మొత్తం లాస్లో నడిచి మూతపడిపోయింది. మళ్ళీ యాభై లక్షలు కావాలంటే మీరు మాత్రం ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తారు? తనకు అసలు బిజినెస్ చేయడమే చేత కాదు నాన్న, అంత తెలివి కూడా లేదు. బిజినెస్ పేరు చెప్పి రియల్ ఎస్టేట్లో, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి అంతా మునిగిపోయాడు. మనల్ని కూడా ముంచేశాడు. ఏది ఏమైనా సరే ఇక మీదట మీరు అతనికి ఒక్క రూపాయి ఇచ్చినా నేను ఒప్పుకోను. ఇష్టమైతే ఉంటాను, లేకుంటే పొమ్మను. నా బ్రతుకు నేనే బ్రతుకుతాను అంది శ్రావణి. అమ్మా, అలా అనకు తల్లి, నువ్వు ఒక బిడ్డకు తల్లివి. మన సమాజంలో ఒంటరి ఆడది అంటే ఎంతో చులకన. ప్రతి ఒక్కరూ చిన్న చూపు చూస్తారు. నోట్లో నాలుక లేని దానివి నువ్వు ఒంటరిగా బ్రతకలేవు తల్లి. నా మాట విను, అలాంటి పిచ్చి పనులు చేయకు. నేను నిన్ను అలా చూడలేనమ్మా అంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు.
నాన్న ఏడవకు, మీరు అలా ఏడుస్తూ ఉంటే నా గుండె పగిలిపోతుంది. నా వల్ల మీకు అన్ని కష్టాలే. ఒక్కగానొక్క కూతురు అని ఎంతో అబ్బురంగా పెంచారు. గొప్ప సంబంధం అని చెప్పి ఉన్న దాంట్లో తక్కువ ఏం చేయకుండా ఘనంగానే వివాహం జరిపించారు. ఏం తక్కువ చేశారు నాన్న మీరు వాళ్ళకి? కట్న కానుకలు ఘనంగానే ఇచ్చారు. ఆశకు అంత ఉండాలి కదా నాన్న. ఊరుకో నాన్న, ప్రశాంతంగా ఉండండి. ఇదిగో బస్సు బయలుదేరుతుంది, మీరిక వెళ్ళండి. నేను ఎలాగో ఇంటికి చేరుకుంటానులే, ఏం భయపడకండి అంటూ శ్రావణి తండ్రికి చెయ్యి ఊపింది. బస్సు బయలుదేరింది. బాబు ఆమె ఒడిలో హాయిగా నిద్రపోతున్నాడు. శ్రావణి మనసు అల్లకల్లోలంగా ఉంది. తను అత్తగారింటికి బయలుదేరింది. వాళ్ళు తనను ఆదరించి ఇంట్లోకి రానిస్తారనే ఆశ ఆమెకు ఇసమంతైనా లేదు. వాళ్లకు కోరిందల్లా పుట్టింటి నుంచి తెచ్చిపెడితే అప్పుడు మా కోడలు బంగారం, మా కోడలంత మంచి అమ్మాయి ఈ లోకంలోనే లేదు, అది ఇది అంటూ పొగుడుతూ ఉంటారు. ఏ ఆడపిల్ల తన పుట్టింటి వారు ఆర్థికంగా చితికిపోవాలని కోరుకోదు. ఇల్లు గడవడం కష్టమైనా నానా తిప్పలు పడుతుంటే చూస్తూ భరించలేదు. ఇప్పుడు శ్రావణి పరిస్థితి కూడా దానికి భిన్నంగా ఏం లేదు. ఆమె నాన్నగారు చివరికి తాము ఉంటున్న ఇల్లు కూడా అమ్మి అల్లుడి కోరిన యాభై లక్షలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. ఆడపిల్ల పుట్టింటి నుంచి ఏమి తీసుకురాకుండా ఉత్త చేతులతో తిరిగి వస్తే అంతే, ఆమెను నిలువెల్లా కాల్చుకు తింటారు. ఇలాంటి నీచుల్ని ఏం చేయలేవా భగవంతుడా అంటూ ఆమె కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. సమయం రాత్రి తొమ్మిది గంటలైంది. బస్సు డ్రైవర్ రోడ్డు పక్కన ఒక డాబా ముందు ఆపి భోజనం చేసేవాళ్ళు ఉంటే త్వరగా చేసి రమ్మని చెప్పాడు. చాలామంది బస్ దిగారు భోజనం చేయడానికి. శ్రావణికి ఏం తినాలి అనిపించలేదు. ఆమెకు జీవితం మీదే విరక్తి కలిగింది. ఈలోగా బాబుకు పాలు పట్టింది. అందరూ భోజనం చేసి మళ్ళీ బస్ ఎక్కారు. బస్సు మళ్ళీ బయలుదేరింది. డ్రైవర్ బస్ను మొదట తాపీగా పోనిచ్చి ఇక వేగం పెంచాడు. డ్రైవర్ బస్సులో లైట్లు ఆర్పివేసి బాగా స్పీడ్ పెంచాడు. బస్సులో ప్రయాణికులు క్రమంగా నిద్రలోకి జారుకుంటున్నారు. ఇక శ్రావణి కూడా సీటుకు జరిగిలబడి కళ్ళు మూసుకుంది. డ్రైవర్ ఇంకా వేగాన్ని పెంచి మరింత దూకుడుగా బస్సును నడుపుతున్నాడు. అప్పుడు సమయం రాత్రి మూడు గంటలు అవుతుంది. బస్సు చౌటుప్పల్ దాటింది. బస్సు డ్రైవర్ అమిత వేగంతో దూసుకుపోతూ ముందు వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేయబోయి డివైడర్కు ఢీకొట్టాడు.
బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. ఆయిల్ ట్యాంకర్ డివైడర్కు ఢీకొనడం వల్ల ట్యాంకర్ పగిలి ఆయిల్ కారిపోయి ఆ రాపిడికి బస్కు మంటలు అంటుకొని బస్ తగలబడిపోయింది. ప్రయాణికులంతా ప్రాణభయంతో కొట్టుకుంటున్నారు. ఎవరికి వారు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి బస్సులో నుంచి బయటకు దూకారు. ముసలి వాళ్ళు, పిల్లలు తప్ప చాలా వరకు ప్రయాణికులు దూకేసి ప్రాణాలు కాపాడుకున్నారు. శ్రావణి మధ్య రోలో కూర్చొని ఉంది. త్వరగా కదలలేని సీటు అది. ఆమె లేవడానికి కూడా సమయం లేదు. బస్ లోపలికి మంటలు పూర్తిగా వ్యాపించాయి. ఆమె తన బాబును గుండెలకు హత్తుకొని అలాగే కూర్చొని ఉంది. ఆమె బాబు ఏడ్పులు మిన్నంటి కాసేపటి తర్వాత ఆ ఏడ్పులు ఆగిపోయాయి. శ్రావణి ఆ రాత్రి వేళ అలాగే సీటులో శిల్పంలా కూర్చొని ఉంది. కొడుకును గుండెలకు హత్తుకొని కాలి బూడిదైన ఆ శిల్పం చెక్కు చెదరలేదు. ఆమె జీవితం అలా ముగిసిపోయి వారిద్దరి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. వారిని చూసిన ప్రతి ఒక్కరి హృదయం ద్రవించిపోయి కంటతడి పెట్టని వారంటూ లేరు. దేవుడు కూడా శ్రావణికి అన్యాయమే చేశాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.